రాష్ట్రంలో పదోన్నతుల్లో ఎస్సీ ఉద్యోగులకు అన్యాయం. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల్లో ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని ఉద్యోగులు ఆరోపిస్తూ ఉన్నారు. అన్ని అర్హతలు ఉన్నా కూడా తమకు ఇవ్వాల్సిన ప్రమోషన్స్ జనరల్ కేటగిరీతో అంటే కేడర్తో భర్తీ చేస్తున్నారని మండిపడుతూ ఉన్నారు. రోస్టర్ పాయింట్లను కూడా పరిగణలోకి తీసుకోవడం లేదని కూడా వాపోతూ ఉన్నారు. దీనివల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ, ఇలా అనేక శాఖలు అయితే ఇబ్బంది జరుగుతుందని, రోస్టర్ పాయింట్లను కూడా పరిగణలోకి తీసుకోవడం లేదని ఇటీవల ఓ ఉద్యోగిని రాష్ట్ర స్థాయి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి లిఖితపూర్వకంగా కూడా ఫిర్యాదు చేశారని చెప్తున్నారన్నమాట. సో మొత్తం మీద ఉద్యోగులకు అయితే అన్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వం అయితే వీరిని అయితే ఆదుకోవాలని చెప్పేసి ఈ ఉద్యోగులు అయితే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మన ఛానల్ ద్వారా ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ నుంచి అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.